జీహెచ్ఎంసీ పరిధిలో ఉన్న చెరువులు, కుంటలు, నాలాలు, ప్రభుత్వ భూముల పరిరక్షణను hydra చర్యలు తీసుకుంటుంది. ఇందులో భాగంగా జూన్ నుంచి అక్రమ నిర్మాణాలపై ఉక్కుపాదం మోపుతున్న hydra కూల్చివేతల వివరాలను విడుదల చేసింది. ఈ వివరాల ప్రకారం గ్రేటర్ పరిధిలో జూన్ ఇరవై ఏడు నుంచి ఇప్పటి వరకు మొత్తం ఇరవై మూడు ప్రాంతాల్లో రెండు వందల అరవై రెండు అక్రమ కట్టడాలను కూల్చివేసినట్టు తెలిపింది. అయితే దీంతో నూట పదకొండు పాయింట్ ఏడు ఒకటి ఎకరాల భూమిని hydra స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించింది. ఇందులో గాజుల రామారం, చింతల చెరువు బఫర్ జోన్లో యాభై నాలుగు నిర్మాణాలు, రాజేంద్రనగర్ నలభై ఐదు, మాదాపూర్ సున్నం చెరువు పరిధిలో నలభై రెండు నిర్మాణాలు తొలగించినట్లు ప్రకటించింది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మా స్పెషల్ కరెస్పాండెంట్ తేజ లైవ్ ద్వారా అందిస్తారు. తేజ.
సంజన, మనం చూస్తూనే ఉన్నాం hydra ఏర్పడిన తర్వాత నుంచి కూడా, అంటే hydra అనేటువంటిది జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి ఆ రెండు వేల ఐదు వందల చదరపు కిలోమీటర్ల మేర విస్తరించి ఉన్నటువంటి నేపథ్యంలో మొత్తంగా hyderabad ప్రాంతంలో గతంలో ఏ విధంగా చెరువులు ఉండేవి, ఆ చెరువులన్నీ కూడా అంటే కొన్ని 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 చెరువులు అయితే మాత్రం ఎనభై శాతం కబ్జాకు గురైన అనేటువంటి పరిస్థితిని ఇటు hydra కమిషనర్గా ఉన్నటువంటి రంగనాథ్ అయితే పదే పదే ప్రస్తావించు వస్తున్నటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఇదే నేపథ్యంలో మొత్తంగా hydra కమిషనర్ hydra అయితే మాత్రం పూర్తిగా దూకుడుగా వ్యవహరిస్తూ కూడా ముందుకు వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎక్కడైతే అక్రమ నిర్మాణాలు ఉంటాయో, అదేవిధంగా ఎఫ్టీఎల్లో కావచ్చు, బఫర్ జోన్లలో కావచ్చు, చెరువుల పైన కావచ్చు, కుంటల పైన కావచ్చు, నాలాల పైన కావచ్చు, వీటిపైన యథేచ్ఛగా అక్రమంగా అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాంతాలను ఆక్రమించేసి ఎవరైతే అక్రమంగా నిర్మాణాలు చేపట్టారో వాటన్నిటి కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా కూడా కూల్చుకుంటూ వస్తున్నటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఇదే నేపథ్యంలో మొత్తంగా hydra అయితే మాత్రం ఒక తాజాగా ఒక జాబితానైతే విడుదల చేసింది. ఇప్పటి వరకు ఏ విధమైనటువంటి చర్యలు తీసుకున్నారు అనే అంశాన్ని కూలంకుషంగా వివరిస్తూ కూడా కొంత చర్యలు తీసుకున్నట్లుగానే చెప్పాలి, అంటే ఒక సమాచారాన్ని విడుదల చేసింది అన్నట్లుగానే చెప్పాలి. మొత్తంగా చూస్తే అంటే ఇటు ప్రస్తుతం అంటే జూన్ ఇరవై ఏడవ తేదీ నుంచి ఇప్పటి వరకు కూడా మొత్తంగా రెండు వందల అరవై రెండు అక్రమంగా చేపట్టినటువంటి నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కూడా కూల్చివేసినట్లుగా కూడా hydra పేర్కొంది. అదేవిధంగా ఇరవై మూడు ప్రాంతాల్లో మొత్తంగా ఆ తనిఖీ చేసిన నేపథ్యంలో ఇరవై మూడు ప్రాంతాల్లో రెండు వందల అరవై రెండు ఈ అక్రమ నిర్మాణాలను తొలగించినట్లుగా కూడా hydra తెలిపినట్లుగానే చెప్పాలి. మొత్తంగా నూట పదకొండు పాయింట్ డెబ్బై ఒక్క ఎకరాలను కూడా hydra స్వాధీనం చేసినట్లుగా కూడా తెలిపినటువంటి పరిస్థితి ఉంది. మొత్తంగా ఇటు గాజుల రామారం, చింతల చెరువులో ఉన్నటువంటి ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నటువంటి యాభై నాలుగు సంబంధించినటువంటి నిర్మాణాలు కావచ్చు, అదేవిధంగా ఇటు మాదాపూర్లో సున్నం చెరువు దగ్గర ఉన్నటువంటి నలభై రెండు నిర్మాణాలు కావచ్చు, మొత్తంగా రాజేంద్ర నగర్లో ఉన్నటువంటి నలభై ఐదు నిర్మాణాలు కావచ్చు, మొత్తంగా ఇవన్నీ కూడా నిర్మాణాల జాబితాను కూడా విడుదల చేసినటువంటి పరిస్థితి ఉంది. మొత్తంగా అయితే ఇదే విధమైనటువంటి పరిస్థితి కొనసాగుతుంది. ఖచ్చితంగా ఎక్కడైతే ఆ నిర్మాణాలు ఏవైతే అక్రమంగా ఉంటాయో ఆ అక్రమంగా చేపట్టేటువంటి నిర్మాణాల పైన మాత్రం పూర్తి స్థాయిలో వాటన్నిటిని కూడా వారంతటికి వారుగానే తొలగించాలి, లేదంటే మాత్రం hydra పూర్తి స్థాయిలో చర్యలు తీసుకుంటుంది అనేటువంటి విధంగా కూడా ఒక hydra అయితే ఒక హెచ్చరిక జారీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో మొత్తంగా అయితే ప్రస్తుతం వరకు రెండు వందల అరవై రెండు నిర్మాణాలు ఇరవై మూడు ప్రాంతాల్లో కలిపి రెండు వందల అరవై రెండు నిర్మాణాలను నేలమట్టం చేసినట్లుగా కూడా హైడ్రా తెలిపింది. మొత్తంగా నూట పదకొండు పాయింట్ డెబ్బై ఒక్క ఎకరాలను స్వాధీనం చేసినట్లుగా కూడా హైడ్రా జాబితా విడుదల చేసినట్లుగానే మనం చెప్పాలి Sanjana.
Right, thank you for the updates Teja.